Hello friends, welcome to Nagamani Natural vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అమ్మవారి ప్రత్యేకత ఏమిటి, అష్టాదశ శక్తిపీఠాల్లో వెలిసినటువంటి కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అమ్మవారు మహారాష్ట్రలో ప్రసిద్ధగా క్షేత్రంగా అలరారుతున్నారు. అమ్మవారి మీద సూర్యకిరణాలు సంవత్సరానికి 2 సార్లు మాత్రమే పడతాయి అన్నమాట. అది ఎప్పుడు? జనవరి మాసం అండ్ నవంబర్ మాసంలో మాత్రమే అమ్మవారి మీద సూర్యకిరణాలు ప్రత్యక్షమవుతాయి. ఈరోజు ఆ వీడియో గురించి తెలుసుకుందాము. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి మూల విరాట్ మీద సూర్యకిరణాలు ఏడాదిలో 6 రోజులు మాత్రమే ఆవిష్కృతం అవుతాయి. జనవరి, నవంబరు నెలల్లో కనిపించే అద్భుతమైన దృశ్యం అన్నమాట. ఈ అద్భుత దృశ్యాన్ని చూడ్డానికి అసలు దేశం నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా వెళుతుంటారు. అమ్మవారికి ఆదిత్యుడు జరిపి అభిషేకం అన్నమాట. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో లక్ష్మీదేవి వెలసినటువంటి కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి నిలయం చాలా ప్రసిద్ధిగాంచింది. అమ్మవారు మనోభిష్టాలను, సత్సంకల్పాలను నెరవేర్చే అమ్మవారు. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమేత. కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మీదేవి అరుణ కిరణోత్సవం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ అద్భుతమైన దృశ్యం ప్రత్యేకంగా ఏడాదిలో 6 రోజులు మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ జనవరి నెలలో కనిపిస్తుంది అమ్మవారి మీద. ఈ అపూర్వ దృశ్యాన్ని అసలు మనం ప్రత్యక్షంగా అమ్మవారి స్వరూపాన్ని చూస్తూ ఆ అద్భుత దృశ్యాన్ని చూస్తే ఎంతో అసలు పుణ్యప్రదమైనటువంటి ఆ దృశ్యం అన్నమాట. అలా చూడ్డానికి ఎంతమందికి అసలు అది దొరుకుతుంది చెప్పండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి దృశ్యాలను మనం చూడలేము. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉండాలని కోరుకుందాం. లోకైక దీప అమ్మవారు మనకి అనుకున్నటువంటి కోరికలు, ఆడవాళ్ళకి సుమంగళిని, అలాగే సంతాన లక్ష్మిగా అలరారుతుంటుంది అమ్మవారు. ఆ సూర్య భగవానుడు ఆదిత్యుడు జరిపే అద్భుతమైన అభిషేకం. ఈ ఘట్టాన్ని వీక్షించేందుకు తండోపతండాలుగా భక్తులు వేంచేస్తూ ఉంటారు కొల్హాపూర్కి మహాలక్ష్మీదేవిని దర్శించుకోవడానికి. అవకాశం ఉన్నవాళ్ళు ఈ జనవరి నెల అయిపోయింది, నవంబర్లో అయినా సరే, లేదా వివిధ పుణ్యకార్యములు ఎప్పుడైనా పండుగ పర్వదినాల్లో అయినా సరే అమ్మవారిని మనం దర్శించుకొని మన కోరికలు కోరుకుంటే తప్పకుండా తీరుస్తుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి.
ఈ అద్భుత దృశ్యాన్ని మనం తప్పకుండా వీక్షించాలి. అమ్మవారి అనుగ్రహం కావాలంటే కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి. Thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay connected our channel. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి.